మీ పక్షంలో మీరు కలిసి Please let me sir, let me sir, let me sir, నన్ను చెప్పనివ్వండి, నన్ను చెప్పనివ్వండి.
అంత అయిపోతుంది. ట్యాంక్ పూర్తి అయితే సరిపోతుంది. అవును.
నిన్న ఫోన్ చేశాను, అంతకుముందు ఫోన్ చేస్తే జనసేన వాళ్ళు చేయించారు కాబట్టి జనసేన వాళ్ళతో చేయించుకోండి.
ఏమన్నా
మీకు చెప్పేది వినండి.
ఎవరని అనేది ఎవరు?
Let me complete please, let me complete sir.
ఎవరు ఎవరని?
Sir, let me complete, then after that you share, then we should listen, you have that patience. So ఆ రోజు మొన్న సార్ మొన్న ఫోన్ చేశాము, చెప్పాను, నిన్న కూడా చేశాము,
సార్
నాకు చేసినారు.
చెప్పాను. తర్వాత నేను కూడా చేశాను. మీకు చేసిందంటే ఆయన చేసిన తర్వాత మీకు చేశాను.
అవులే.
ఆయన ఏం చెప్పారంటే, సరే సర్పంచ్ శివరాముడు సార్, సర్పంచ్ శివరాముడు అన్న, ఆయన చేశాను.
అతను ఎవరు నువ్వు చేసినది? అవులే, ఆయన చేసినారు.
సో వీళ్ళు కూడా ప్రజలందరూ సాక్ష్యం ఉన్నారు. సో చేస్తే లేదు, చేస్తే ఆయన ఏమన్నారంటే, లేదు అది మీరు నాకు 1000 నుంచి 1500 లెక్క అవుతుంది, నువ్వు పెట్టుకుంటావు, నువ్వు పెట్టుకుని నువ్వు చేయని చెప్పాడు.
సాక్ష్యం అవసరం లేదు. అవును.
చేయని చెప్తే సరేనా నేను 1500 2000 నేను పెట్టుకుంటానన్నా, ఇద్దరం కలిసి చేద్దాం అని చెప్పాను నేను.
అవును.
అది కూడా మళ్ళీ ఉండి నువ్వు చేసుకో, నువ్వే చెప్పి అని చెప్పాడు. నువ్వే చెప్పి అంటే లేదన్నా అది సర్పంచ్గా మీరు ఉండాలి, నేను ఉంటాను, కలిసి చేసుకుందాం, ఇది మన గ్రామం, మనం చేసుకుందాం అని చెప్పేసి అదే చెప్పాను. లేదు ఎక్కడికైనా వేరే వాళ్ళు ఎవరైనా చేస్తామన్నా కూడా అధికారుల దగ్గరికి వెళ్దాం, ఎవరికైనా వెళ్దాం మనం. ఎందుకంటే మనం ఎవరు శత్రువులం కాదు, మన సమస్య మన అధికారులు మనం మాట్లాడుకుందాం అంతే.
అంతే అంతేలే, మనకు నీళ్ళు కావాలా అంతే.
మన సమస్య మనం సాల్వ్ కావాలి. ఇప్పుడు కూడా చేస్తారు సార్, మీరు చేస్తారని చెప్తున్నారు, కాకపోతే నేను ఫోన్ చేస్తే ఆ మాట అనుకున్నామంటే నేను కూడా వచ్చేవాడిని కాదు. సో ఇప్పుడు అది ఏంటంటే యాజ్ అ సర్పంచ్ మీకున్నటువంటి అధికారులతో, మీకున్నటువంటి ఆ విలువలతో, బాధ్యతలతో మీరు చేయాల్సిన బాధ్యత మీరు అది.
తప్పులేదు
కానీ ఇప్పుడు చేయకుండా వీళ్ళని బెదిరించడం, వాళ్ళని చేయడం, నేను చేయను వాళ్ళు చేయించుకోని చెప్తే అది ఎట్లా అవుతుంది సార్? అది మీ పవర్స్, మీకున్నటువంటి మీ బాధ్యతతో వీళ్ళు ఓట్లు వేస్తే గెలిచినట్టు వారు, వీళ్ళు ఓట్లు వేయకపోతే గెలిచలేరు.
అది అంతే.
ఇప్పుడు మీరు ఉన్నారు చూడండి, మీరు ఎవరు ఓట్లు లేదు, మీరు ఆఫీసర్లు. సో మీరు చేయాల్సిన దానికంటే వాళ్ళే ఇంకొక బాధ్యతగా చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఓట్లు వేశారు కాబట్టి, వాళ్ళు ఓట్లు వేశారు, నేను వాళ్ళ ఓట్లతో నేను గెలిచాను కాబట్టి ఈ రోజు నాకు ఆ పదవి ఉంది కాబట్టి నేను వాళ్ళకి చెయ్యాలి అనేటువంటి బాధ్యత ఆయనకు ఉండాలి.
అవును, ప్రజల నమ్మకంతో గెలిపించుకున్నారు కాబట్టి అవును అవును
ఆ బాధ్యత లేకుండా నిర్లక్ష్యంగా మాట్లాడుతూ వాళ్ళను ఆ విధంగా అంటే వాళ్ళు ఎవరికో చెప్పుకుంటారు చెప్పండి. అందరూ పనులు చేసుకోవాలి, వాళ్ళ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ పనులు చేసుకుంటే బతుకుతారు, లేదంటే లేదు.
అవును
మరి ఇప్పటి వరకు వాళ్ళు పని చేసుకోకపోతే ఈ రోజు మళ్ళీ వాళ్ళు కూలికి పోలేరు.
ఈరోజు నిలబడొచ్చినా మేము నీళ్ళకి ఇబ్బంది అయింది.
ఈ దాదాపు 10 రోజుల నుంచి ఇంకా ఆడవాళ్ళ పరిస్థితి ఇప్పుడు మనమంటే బయటికి ఎక్కడన్నా పోయేసి ఏదన్నా
సంపాదిస్తాడు దినకూలి చేయాల్సిందే అంతే.
లేదు సార్, అదే సార్, మనమన్నా బయటికి వెళ్ళేసి
దీనికోసం అవసరం లేదు, దీనికోసం
నీళ్ళు కావాలి.
బయటికి వెళ్ళి మలమూత్ర విసర్జన మనం ఎక్కడైనా చేయొచ్చు, బహిరంగంగా మనం చేయొచ్చు, మనం మగవాళ్ళం కాబట్టి ఏమైనా చేయొచ్చు.
అవునవును
మళ్ళీ ఆడవాళ్ళ పరిస్థితి వాళ్ళు బయటికి రాగలరా? నీళ్ళు లేకపోతే ఇంట్లో సరిగ్గా పోసుకోవడానికి మొహం కట్టుకుని నీళ్ళు లేకపోతే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, వాళ్ళు ఎక్కడ చేస్తారు?
ఏదైనా నీళ్ళు లేని నీళ్ళు ఉంటేనే కదా సార్.
ఇప్పుడు ఇది నేను మాట్లాడాను కాబట్టి ఈరోజు వచ్చారు ఆయన, మాట్లాడకపోతే ఎట్లా వచ్చేవారు సార్? నేను అది కూడా చెప్పాను, నేను ఎవ్వరు శత్రువును కాదు, మనందరూ కలిసి మాట్లాడుకుందాం, మీరు ఎవరు చేస్తారో చెప్పండి, నేను కూడా వస్తాను, ఒకటికి వెనకేస్తాను నేను. వాళ్ళకి మంచి జరగాలి, మనకు వాళ్ళకి మంచి జరిగితే నేను
అంతే. రైట్.
మనకు నీళ్ళు కావాలి ఎవరు.
వస్తాను.
నాకు నీళ్ళు కావాలి.
మేము కూడా సెలవు పెట్టుకోవాలి సార్, నేను సెలవు పెట్టుకోవచ్చు అని దానికి లెక్క కట్టు నాకు. కానీ నాకు అవసరం కాకపోతే మన ప్రజలు, మన వాళ్ళు, వాళ్ళందరూ బాగుంటారు.
అవును. అవునవును.
నేను చిన్నప్పటి నుంచి వాళ్ళు నన్ను ఎత్తుకుంటూ కూడా చాలా మంది ఉన్నారు, ఎత్తుకుని తిరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
వాళ్ళ కోసమే వాళ్ళు చాకలి వాళ్ళు లేకపోతే ఏ కులస్తులు వేరే వాళ్ళు ఎవ్వరూ కూడా బయటికి మంచిగా రాలేరు.
అవును.
మరి అలాంటి వాళ్ళకి నీళ్ళ సౌకర్యం సరిగా లేకపోతే ఇంకా వాళ్ళు ప్రజలకు ఏమని చేస్తారు? ప్రజలకు వాళ్ళు ఏమని సేవ చేస్తారు? వాళ్ళకి పర్ఫెక్ట్ నీళ్ళు ఉండాల్సింది వాళ్ళ ఒక్కరికే సార్.
మామూలుగా జనరల్గా రిపేర్ రావడం కరెక్టే. రిపేర్ అయితే ఇమీడియట్గా మళ్ళీ అటెండ్ అవ్వాల్సిన
జనరల్ సార్, జనరల్ రిపేర్, జనరల్ గా రిపేర్ వస్తే I don't mind, I never mind, నేను ఒక స్టెప్ ముందుకేయను.
attend కావాల్సిందే, అటెండ్ కావాల్సిందే.
కాకపోతే వాళ్ళకి ఆ విధంగా ఆన్సర్ చెప్పకపోతే, ర్యాష్ గా మాట్లాడకపోతే నేను వచ్చేవాడిని.
మరి తప్పు తప్పులే అట్లా మాట్లాడకూడదు ప్రజలతో.
I wouldn't have come here, నేను వచ్చేవాడిని కాదు సార్. బట్ ఇది జరిగింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలి సార్ నాకు, శాశ్వత పరిష్కారం. మళ్ళీ అది నాకు వైర్ పోయిందని లేదా అదేదో మోటార్ పనిచేయదని సమస్య మళ్ళీ రాకుండా చూసుకోవాలి మీరు.
రే కాసిం,
నాకు శాశ్వతమైనటువంటి అదే చెప్పాను నేను, శాశ్వతంగా సార్, నాకు పర్మనెంట్ గా
ఒకటి చెప్తే అంటే ఇప్పుడు ఈవో సార్ అక్కడ ఉన్నారు, ఏఈగా నేనున్నా, వెంకటేశ్వర
అక్కడికి కూడా
వీడిని తెలుసు.
సార్ అక్కడ ఉన్నారు, మీరు వచ్చినారు. శాశ్వత పరిష్కారం అనేది ఏంటంటే యాక్చువల్గా మనకు అవుట్ వాటరు వస్తున్నాయి ఇప్పుడు.
సార్, అది బోర్ సార్, పౌ వాటర్ కానీ చెప్పాను నేను.
కాదు కాదు, నేను చెప్తున్న విషయం శాశ్వత పరిష్కారం అనేది అది. ఈ బోర్లలో ఏంటంటే వర్షాలు పడనప్పుడు తగ్గిపోతుంటాయి, అందకుండా ఉంటాయి, కొద్ది ఇబ్బందులు అయితే జరుగుతుంటాయి. ఇప్పుడు ఏంటంటే మనకి జేజేఎం కింద ఆల్రెడీ ట్యాంక్ ప్రోగ్రెస్లో ఉంది, చూసింటారు మీరు హాస్పిటల్ అంతా కడుతుంటారు. అది పూర్తి అయితే దానికి మనం ఒక వాటర్ ఎక్కిస్తే తర్వాత శాశ్వత పరిష్కారం అవుతుంది. అది కొంచెం టైం పడుతుంది, కొద్దిగా ఇప్పుడు బిల్లులు పడక స్లో అయిపోయింది అంతే విషయం అయితే అది. అంతవరకు అయితే మన బోర్ నుంచి వాటర్ రావాల్సిందే, మీకు ఇబ్బంది లేకుండా చేస్తుండాల్సిందే.
కానీ మీరు చెప్తున్నది బిల్లులు పడింది ఇప్పుడు పడట్లేదు sir. But what about past 4.5 years?
ఎప్పుడు
రే కాసిం, కాసిం,
గత 4 సంవత్సరాల నుంచి మాకు వచ్చిన బిల్లులు ఏంటి? అప్పటి నుంచి
ఏ బిల్లైనా మనకు బోర్ నుంచే కదా వాటర్. ఇప్పుడు మొన్న సమ్మర్లో బోర్ నుంచి మొత్తం
వీళ్ళ సమస్య సార్.
ఇట్లా పట్టుకో.
ట్యాంకర్లు పెట్టి తోలినాము.
మా ట్యాంకర్లు మీ ఎన్నిసార్లు వచ్చాయమ్మా?
ఓట్ల కంటే ముందు వచ్చినాయి.
మీరు చెప్పండి, మీరు చెప్పండి.
ఓట్ల ముందు వచ్చినాయి. ఓట్లు అయిపోయినాక రాలే.
ఓట్ల ముందర, ఓట్లు అయిపోయినాక మధ్యలో రాలే.
ఓట్లు అయిపోయినాక
మీకు ఎన్ని నెలల నుంచి నీళ్ళు రావట్లేదు?
అంటే అంటే నీళ్ళు రాలే ట్యాంక్
5-6 ఏళ్ళు.
మీ ముందరే చెప్తున్నా చూడండి, దీంట్లో బలవంతం లేదు. ఎవరికి వాళ్ళు మనస్ఫూర్తి.
నీళ్ళు లేవు, నీళ్ళు లేవు పెట్టాము
మీకు ఎన్ని నెలల నుంచి నీళ్ళు రావడం లేదు?
రాలే.
అంతకుముందు వచ్చినాయా నీళ్ళు? ఓట్ల ముందు వచ్చినాయా?
అంతకుముందు వచ్చిన వాళ్ళ ముందరే
ట్యాంకులు తోలేరు, అప్పుడు కూడా రాలేదు సార్, అప్పుడు కూడా రాలేదు ట్యాంకులు.
ఓట్లు మేము ఉన్నాక
అదే
నీళ్ళు తగ్గినాకనే మా సమస్య వచ్చింది.
వాళ్ళు తోలినారు, వీళ్ళు తోలినారు సార్.
మనకి ఎండల కాలం నీళ్ళు
అవునండి,
నీళ్ళేమో
ఓట్ల ముందర కాబట్టి వాళ్ళు వీళ్ళు పెట్టారు.
తగ్గడము ఊరు అందరూ నీళ్ళు
ఓట్లు ఉన్నాకనే వాళ్ళు తోలినారు.
సార్ ఇంకోటి ఇప్పుడు నీళ్ళ సమస్య ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఎందుకు ఎక్కట్లేదంటే ఈ పోస్ట్ ఆఫీస్ రామసుబ్బారెడ్డి సార్ హాస్పిటల్ దగ్గర నుంచి తీసుకుంటే,
కానీ ఎండల కాలం వరకు 7 నెలలు అయింది నీళ్ళు రాక మాకేంటి ఆ నుంచి పోసుకుంటున్నాం
అవునవును
హైట్
మేము.
రామసుబ్బారెడ్డి హాస్పిటల్ దగ్గర తీసుకుంటే
ఎన్నాళ్ళు పోసుకోవాలట?
అవును.
అక్కడ నుంచి మొత్తం లీకేజ్ సార్, మొత్తం పైపులు లీకేజ్.
అవులే
సెంటర్ గా ఉన్నటువంటి వాల్ ఉన్నాయి చూడండి, వాళ్ళ దగ్గర లీకేజ్ అవుతున్నాయి వాటర్.
నీళ్ళు అన్నీ అక్కడ పోతున్నాయి, మాకు నీళ్ళు రాలే.
నెక్స్ట్ చిన్న చిన్న పైప్ లైన్లు ఉన్నాయి, అక్కడ కొంతమంది ట్యాప్లు ఆల్రెడీ ఓపెన్
చూసుకోవాలి వాళ్ళు.
మొన్న ఒకసారి జంక్షన్లో మీరు అన్నట్టుగా ఆ జంక్షన్లో పూర్తిగా లీకులు ఉంటే మొన్న వెల్డింగ్ పెట్టినట్టున్నారు సార్, ఒక వారం క్రితం చేసినారు సార్ కూడా
చేసినారు. మేమే
సార్ ఇంకేం చేస్తా ఉంటా సార్ చూసి వచ్చి
మేము చెప్పినది కరెక్టే
సార్ రండి సార్, మళ్ళీ ఇప్పుడు వీలైతే ఇప్పుడు రండి.
ఇప్పుడు వేసింది
కాదు కాదు, కానీ
ఓకే
మధ్యాహ్నం మేడము 4 గంటల వరకు ఉంటుంది దాన్ని అరిచిపెట్టి స్థలం పెట్టి వచ్చినాం.
మీకోసం అదే పని బయటకు వచ్చినాం, ఉండాలని.
సోమవారం సోమవారం ఉంటుంది కలెక్టర్
ఇదేమంటే మీరు చెప్పే సమస్య
సార్, నేను
డైరెక్ట్
అయితే కరెక్టే.
సార్ వచ్చారు సార్, కాల్ చేస్తున్నారు
అయితే అర్జీలకు కలెక్టర్ డైరెక్ట్
మీరు చెప్పిండే సమస్య అయితే కరెక్టే, కరెక్ట్ సమస్య.
కాదు
శాశ్వతంగా పరిష్కారం కావాలనేది కరెక్ట్గా
నీళ్ళు లేకుండా
అదే సార్, ఎందుకంటే వీళ్ళు మధ్యలో
అర్థమైంది. ఏమంటే ఇప్పుడు ప్రజెంట్ ఆడుండే బోర్ని క్లియర్ చేసేస్తున్నారు. చేసేసారు కొంచెము, ఇంకా కొద్దిగా కొద్దిగా అయిపోతే ఎక్కడ ఇబ్బంది లేకుండా నీళ్ళు వచ్చేస్తుంది. ఎప్పుడన్నా మోటార్ చెడిపోతే ఇమ్మీడియట్గా దాన్ని రిపేర్ చేయమని చెప్పేసి సెక్రటరీకి సర్పంచ్కి ఆర్డర్ చేస్తాము మేము.
కరెక్టే.
ఒక నిమిషం వేసేస్తాము. ఇంకా సార్ చెప్పినట్ల ఆ ట్యాంక్ కింద పూర్తయింది అనుకోండి, డబ్బులు ఏదైనా గ్రాంట్ వచ్చి పైనుంచి ఆ ట్యాంక్ చౌక వాటర్ ఎక్కినాయంటే
అయిపోతుంది.
మనం డబ్బులు
మీరు అడిగిన శాశ్వతమైన
వర్కింగ్ అయిపోతుంది.
ఇచ్చి చేసుకున్నాము ఏదైనా కానీ అట్లా.
పరిష్కారం 100% వచ్చేస్తుంది. ఈడ ఒకవేళ ఈడ బోరు మోటార్ పోయింది అనుకోండి, ఒకవేళ బోరులో నీళ్ళు కింద పోయినా అనుకోండి, మనకేం ఇబ్బంది లేదు, చౌక వాటర్ నుంచి వస్తుంటాయి కాబట్టి
సార్ మొత్తం
డైరెక్ట్ ఎక్కుతాయి.
ఇది అయిపోతే అది ఇడుస్తుంది.
సార్
అంటే ఏదన్నా ఒక రోజు ఇబ్బంది, ఇప్పుడు మనకి ఇంట్లో కానీ ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతుంటాయి.
మనకేం కొలువులేదు.